పెరిగిపోయింది నా మనవడు ఉన్నాడే వాడు మీద నుంచి కింద పడిపోయాడు వంటవాడికి పట్టుకోవడంతో బతికాడు కదల్లుడు మీ అల్లుడికి పక్కన ఉన్నది వంటవాడా ఏంటిది మీ అల్లుడికి నచ్చుంది వంటవాడికి నచ్చుంది ఓ తను నత్తివాడైనందువల్ల వంటవాడు కూడా నత్తివాడయి ఉండాలని డిసైడ్ చేసుకున్నట్టున్నాడు మీ అల్లుడు ఏమల్లుడు వంటవాడా అవును అవును అన్న గురించి గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదు అంత మంచి అల్లుడు ఇంత మంచి అల్లుడు దొరికినందుకు నువ్వు ఎంతో పుణ్యం చేసుకుని ఉంటాడు ఎంత మంచి మనసు ఎంత మంచి మనసు కానీ నాకు సందేహం పాకడం కూడా రాని పసివాడు మేడమించి ఎలా కింద పడ్డాడు నువ్వే చెప్పాలా ఆయన చెప్తారు ఆయన రావడం లేదు సరే సరే వదిలి నువ్వు మళ్ళీ గుర్తు చేయకు అదృష్టం కొద్దీ వంటవాడు అక్కడ ఉన్నాడు కనుక పిల్లాడు బతికిపోయాడు అదే పదివేలు ఆ షాక్ తట్టుకోయాక అలా ఆ కళ్ళు మూసుకున్నాను వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర కళ్ళకి వచ్చుంటాడు మనవడి పేరు నాశంతా రాసేయమని చెప్పేసి ఉంటాడే అలా వచ్చినా పర్వాలేదు నా మనవడు సుబ్రహ్మణ్యేశ్వరి రూపంలో వచ్చి బిచ్చ పెట్టుకున్నట్టుగా వచ్చిండయా

ఏంటిది అల్లుళ్ళు చూస్తే వంట ఉంటాడు వంట చూస్తే అల్లుల్లా ఉంటాడు పని పిల్లలు చూస్తే డబ్బుల దానిలా ఉంటుంది అంత ఇచ్చి పంపించు నేను దీనికి ఏం దక్కు లేదు నోట్లో మాట నోట్లో ఉండగానే సౌండ్ మాత్రం వస్తుంది అనుకుంటలాగా నేను బయలుదేరతరా రా

ఒక్క నిమిషం నాకు అనుమానం ఏంటి ఈ ఇల్లు కట్టింది నువ్వే కదా ఆయన అనుమానం కరెక్టే ఈ ఇల్లు నేను కట్టలేదండి మరి మేస్త్రి కూలి వాళ్ళు కట్టారు అది నాకు తెలుసు ఈ ఇంటికి వేరే మతం వాళ్ళ పేరెంట్కి పెట్టావు రూమ్ ఆ మాటకు అర్థం అక్కడ అక్కడ నూర్ మహల్ అండి అలా చూసినా నేను చెప్పిందే కరెక్ట్ గా ఎందుకు ముస్లిం పేరు పెట్టావు ఎవరు భయపడాల్సింది లేదు ఎవరు సందేహపడాల్సిన అవసరం లేదు ఈ ఇంటికి నేను ఎందుకు ఈ పేరు పెట్టాను తెలుసా చెప్పరా నా ప్రియమైన భార్య చాణక్కి కానుక షాజహాన్ నూర్జహాన్ కి తాజ్ మహల్ కట్టించినట్టు నూర్ మహల్ కట్టించాలనుకున్నాను ఒక మహల్ కట్టించి దానికే నూర్ మహల్ అని పేరు పెట్టాను అయినా తెలుగు పేరే పెట్ట ఉండాల్సిందే వర్తులే అలాగే ఉండు నా మనవుడిని చూసేవట్రాండు ఆడించింది చాలు పిల్లడికి గిఫ్ట్ ఏం పట్టుకొచ్చావరా గిఫ్ట్ ఏంటక్క గిఫ్ట్ మొత్తం ఆస్తి రాసిచ్చా ఇదిగో డాక్యుమెంట్ అది మా ఆస్తి నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఏది నువ్వు సామాన్యురాలు కాదక్క ఇదిగో కూడా వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు వంద ఏంటిది బాబు వంద రూపాయలు ఇస్తే ఏడుస్తున్నాడు అయ్యా ఏడయ్యో వంద రూపాయలు ఇస్తే ఆరు గేడు తెలుస్తుంది పైసలు ఇచ్చాడు సంతోషంగా నవ్వుతాడు పది పైసలు ఇస్తే సంతోషంగా ఆ ఏంటిది పది పైసలు చూడగానే ఏడు పాపిస్తాడు ఏంటండి మీరు సందేహ సందేహపడుతూ గౌర్రాడి తండ్రికి పొదుపు చేయాలి డబ్బు ఖర్చు అని అభిప్రాయం ఉండొచ్చు అదే అభిప్రాయం కూడా వచ్చి ఉండొచ్చు కదా వీడు ఎవరు పిల్లడు అన్నట్టుగా మాట్లాడుతున్నావు వీడు నేను కన్నవాడు నా పేరు నిన్ను పుత్తాడు పేరేంటి అదే కదా నేను వచ్చినప్పటి నుంచి గుమ్మడి పండు గుమ్మడి పండు అంటున్నాను మీరు ఇంతకీ అబ్బాయి పేరేంటా చిన్న పిల్లని మామని ఎలా పిలుస్తా ఆ అదే నా పాప పెరిగి పెద్దవాడి ఆ తర్వాత పెరిగి పెద్దవాడిన తర్వాత ఎవరో పెండి మామని పిలుస్తారా ఆలోపల మనమే పిలిస్తే పోలం నా మనవడికి నేనే పేరు పెడతాను ఎప్పుడైతే నా మనవడు మేడ మీద నుంచి కిందపడి బతికాడో అప్పుడే వాడికి అది పునర్జన్మ ఆ పునర్జన్మ నా తండ్రి సుబ్రహ్మణ్యం చూడ పెట్టిన బిచ్చ అందుకనే నా మనవడి పేరు బిచ్చమ్మ అని పెడుతున్నా పిల్ల పట్టు కానీ ఎవరు అమ్మాయి చాలా ఆవరేషన్ చేస్తున్నాయి పాయమ్మాయి పాలమ్మాయికి మధ్యాహ్నం ఎక్కడేం పని గేదె బతికున్నంత వరకు ఆవిడ ఉండేది గేదె చచ్చిపోయింది ఇప్పుడు వేరే గేదె కొనే వరకు ఆవిడ ఇక్కడే ఉంటుంది పిల్లడు పుట్టినప్పుడు అసలు ఈ పాలమ్మాయి పక్కన ఎందుకుంది ఈవిడ కదా పుల్లుడు పోసింది పాలమ్మాయి పురుడు పోసిందా ఏంటండి మీరు

కుచుటే బారందా ఇల్లాడి వేషం అల్లాడిపోతుంది பாட்டே தாத்தையே பாடங்கள்

బాగా ఊళ్ళు శుభ్రంగా ఊడు చూడు పెద్ద ఏంటి మామయ్య ఏంటి పని పిల్లతో గొడవ పడుతున్నారు నీకు ఏమైనా కావాలంటే నాకు చెప్పండి ఏదైలుడు ఆస్ట్రే కనపడం లేదని వెతుకుతున్నా ఆస్ట్రే అదే ఫ్లవర్ వాస్ పాలు తాగడానికి వెళ్ళింది మీరు వెళ్ళండి మామయ్య నేను పంపిస్తాను కదా అరవగలడు ఆఫ్టర్లేదు పని పిల్ల పని పిల్లకు మర్యాద లేదు మావయ్య ఊళ్ళ బాగా పనిచేయి డబ్బులు తీసుకోవడా నేను కష్టపడి పని చేస్తుంటే నీకు వేళ కొలంగా ఉందా పన్ని పిల్లకి సైట్ కొట్టడంలో థ్రిల్ ఉంది అందులో నువ్వు పని మనిషి అయితే డబుల్ కిక్ మీరిద్దరేదా మీద పడుతున్నారు కదా టీసెన్సీ మెయింటైన్ చేసి ఫ్రెండ్స్ మధ్య చూసావా చక్కగా స్లిమ్ గా అందంగా ఉండే అమ్మాయితో ఎలా పనిచేస్తున్నాను చూసావా అది వదిలేరా నా తల్లరా చూడు

నాన్న వస్తే జానకి వాళ్ళ నాన్న నేను చెప్పి మేనేజ్ చేయాలి నన్ను ఎందుకు మేనేజ్ మామయ్య